South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నేనేమైనా తప్పు చేశానా?
నీ తప్పేం లేదు, వెళ్ళి పడుకో.
అరుగు మీదెందుకు? మీరు కూడా వచ్చి లోపల పడుకోండి. నేను అందంగా లేనా? మీ మనసుకు నచ్చనా?
చెప్పానుగా, నీ తప్పేం లేదని.
ఈ ఇంట్లో నా బ్రతుకు నవ్వుల పాలైంది. ఎంతకన్నా చావే నయం.
అనసూయ,
చెప్పండి, ఎందుకు నాకు శిక్ష?
నీకు శిక్ష కాదు, నాకు పరీక్ష.
పరీక్ష? ఎవరు పెట్టిన పరీక్ష?
అప్పికొండ స్వామి పెట్టారు. చదువు సంధ్య లేని ఆ గొల్ల గురువులకి అలాంటి ప్రజ్ఞ ఇచ్చారు. నాకు ప్రాణాలు తీసే ఈ వేరిచ్చి నా నెత్తి మీద మోయలేని భారం పెట్టారు.
అప్పికొండ స్వామి.
అనసూయ, ఇది నువ్వే ఎక్కడైనా జాగ్రత్తగా ఉంచు. నూతిలో నీళ్లు పడకూడదు, ఆ వేరు పని చెయ్యకూడదు.
బాబాయ్, బాబాయ్,
ఏమైందిరా?
పెద్ద రాయి తగిలింది బాబాయ్, బండరాయి. తవ్వి నాపలేదు బాబాయ్, తవ్వి నాపలేదు.
అంటే జలపడదన్నమాట.
అప్పికొండ స్వాములవారు సత్యం తప్పదు బాబయ్య. ఆ రాతి కింద నీళ్లుండి తీరాలి.
అయితే మందుగుండు పెట్టి రాయిని పేల్చేద్దాం.
వద్దు బాబయ్య వద్దు, ఓపిగ్గా ఊడబొడిచి రాయి తీసేద్దాం. పేలిస్తే జలం మూసుకుపోవచ్చు.
ఏమైనా సరే రేపే పేల్చి తీద్దాం. గురువుల మాట నిజమవుతుందా? ఇచ్చింది పని చేస్తుందా? సత్యం, ఎందుకు నువ్వు ఇంకా నిద్రపోలేదు? గంటలు వినబడుతున్నాయా?
గంటలా?
గుడి గంటలు ఎవరో కొడుతున్నారు.
ఇప్పుడా? గుడి ఎప్పుడో పాడుపడిపోయింది. ఏదీ కాని వేళ ఎవరుంటారక్కడ?
నిద్రపో, నిద్రపో.
మళ్ళీ తిరిగి వస్తానేమో చూడు.
అంటాడు అంటాడు, అన్నయ్య ఎన్నైనా అంటాడు. తన పిల్లలేమో ఇంటికి బరువు కారట, నేను కనబోయే పిల్లలే పెద్ద బరువట. పౌరుషం లేని దద్దమలాగా ఈ పరశురామయ్య పడి ఉంటాడనుకున్నాడా? ఉత్త చేతులతో మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టను. గడిస్తాను గడిస్తాను, రెండు చేతులా గడిస్తాను. అందరూ చెప్పుకునేటంత గొప్పవాణ్ణి అవుతాను. తనలాగా గుమస్తాగిరి చేసుకుంటూ కుక్కిన పేనులా గాది కింద పంది కుక్కులా బ్రతుకుతాననుకున్నాడా? మహారాజులా బ్రతుకుతాను, మహారాజులా. నేను ఆ పరశురామయ్య గారి అన్నగారినండి అని నా పేరు చెప్పుకోవలసిన రోజుస్తుంది. అప్పుడే అమ్మ గుండెల మీద బరువు తగ్గుతుంది. అనసూయను తలుచుకుంటే గుండె నీరవుతుంది. ఇంట్లో అడ్డమైన చాకరీ చేస్తుంది. చెరువు నుంచి బిందెలకు బిందెలు నీళ్లు తెచ్చి పోస్తుంది. అయినా ఎవ్వరూ మెచ్చుకోరు. రాత్రి అది మాగదిలో ఇలా అడుగు పెట్టగానే అన్నగారి బుసబుసలు, వదినిగారి రుసరుసలు. ఏం వాళ్లలాగా మేము ఆలుమగలమేగా. మేము కాపురం చేస్తే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. అనసూయ, ఇన్నాళ్ళు ఎలాగో భరించావు, ఇంకా కొన్నాళ్ళు కొద్దిగా ఓపిక పట్టు. నేను తిరిగి వస్తాను, పెద్ద లోగిలి కట్టిస్తాను. నీ కష్టాలు గట్టెక్కుతాయి. ఒంటి నిండా పీరు పువ్వుల్లా నగలు పెట్టుకుని నువ్వు మహారాణిలా వెలుగుతావు. అమ్మ నిన్ను నన్ను మన పిల్లల్ని చూసుకుని మురిసిపోతుంది. మనం హాయిగా హాయిగా కలకాలం ఉంటాం.
పరశురాముడు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇలా రా. ఎక్కడికి వెళ్తున్నావు?
నా దారి ఎక్కడికి తీసుకువెళితే అక్కడికి.
నువ్వు పుట్టకముందే నువ్వు పట్టవలసిన దారి నిర్ణయమైపోయింది. వెనక్కి మళ్ళు. నువ్వు చెయ్యవలసినది ఎంతో ఉంది. ఇది తీసుకో. ఉన్నవన్నీ అందరికీ ఇవ్వగా ఇది ఒక్కటే మిగిలింది. చాలా జాగ్రత్తగా వాడు. సాన మీద 7 సార్లు అరగతీసి గంధం తీయాలి. ఆ గంధం నీళ్లలో కలిపి ఇవ్వవలసిన వాళ్లకు ఇవ్వాలి.
ఇస్తే
కడుపులో ఉన్న పిండం కరిగిపోతుంది, గర్భం విచ్ఛిన్నమైపోతుంది, పాపం తొలగిపోతుంది. కానీ హెచ్చరిక, నువ్వు బ్రహ్మచర్యం పాటించాలి. ఇది నా ఆదేశం. బ్రహ్మచర్యం పాటించకపోతే దీని శక్తి పోతుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
ఇది వరము, ఇది శాపము, శాపము.
పందులు అపశకునం. ఏమిటి అపశకునాలు శుభశకునాలు? ఎందుకు ఒకదాని తర్వాత ఒకటి కనపడుతున్నాయి? పాపం అనసూయ, ఇక దాని బతుకు మరీ బండబారిపోతుంది.
శుభశకునం. అయితే అప్పికొండ స్వామి ఉన్నట్టే. అయినా అమ్మని అడిగి తెలుసుకోవాలి.
ఎక్కడికి పోయాడో పిచ్చి తండ్రి.
ఎక్కడికి పోతాడు? కడుపు మాడితే వాడే వస్తాడు.
అడుగు, మాటలోనే వచ్చేసాడు. నూరేళ్ళ ఆయుష్.
పుల్లయ్య వేమవరం వెళ్ళాడు, వెళ్ళిపో వచ్చేశాడు. లేచిపోవడానికి దమ్ములు ఉండాలి. సిగ్గు లజ్జ ఉన్నవాడు ఎవడు ముందుగా నీ పెద్ద కబుర్లు చెప్పడు.
నాయనా పరశురాముడు, అన్నయ్య ఏదో అన్నాడని అన్నం ముందు నుంచి లేచిపోతారా? నరసింహం ఏదన్నా నీ మంచి కొరకే కదా. వాడి మాట కాస్త చెవును పెట్టుకుని జీవితంలో స్థిరపడరా.
సరేలమ్మా, నాకు చిన్న సందేహం ఉంది. అప్పికొండ స్వామి నిజంగా ఉన్నారా?
ఉన్నారు.
ఎవరికైనా ఏదైనా వరం ఇచ్చారా?
ఇవ్వకే గొల్ల గురువులకి కల్లో కనిపించారట. జల ఎక్కడ పడుతుందో చెప్పగల విద్య ఇచ్చారట.
కల్లోనా? ప్రత్యక్షంగా ఆయన్ని చూసిన వాళ్ళున్నారా?
ఎంతో పుణ్యం చేసుకుంటేనే కాని ఎవరూ ఆయన్ని కళ్ళారా చూడలేరు.
పాపం అనసూయ, నేను చెబితే అర్థం చేసుకోగలదా? అసలు అర్థమయ్యేటట్లు నేను చెప్పగలనా? ఇంతకీ నాకు అర్థమైందా? ఎందుకు ఎందుకు మంచివన్నీ అందరికీ ఇచ్చి ఆఖరి వస్తువు నా కోసం దాచాడు? ఇది పని చేస్తుందా? ఇంతమంది ఉండగా నాకే ఈ వేరిచ్చారు ఎందుకు? గొల్ల గురువులకి కూడా అప్పికొండ స్వామి ఏదో విద్య ఇచ్చారట, అది పని చేస్తుందా? గురువులు, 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 అప్పికొండ స్వామి కలలో నీకేదో వరం ఇచ్చారట, నిజమేనా?
చిత్తం బాబయ్య, ఆరి దయవల్లే 10 మందికి పనికొస్తున్నాను.
ఆయన ఇచ్చిన వరం నిజంగా ఫలిస్తుందా?
చిత్తం బాబయ్య,
నేను నుయ్యి తవ్వించాలి. మా ఇంటి దగ్గర జలపడదంటారు, అక్కడ పడుతుందా?
చిత్తం బాబయ్య.
మా ఇంటి దగ్గర
అప్పికొండ స్వామి చాలా సత్యమున్నారు, మరి ఆయనకి తిరిగేనేదో.
అప్పికొండ స్వామి, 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 అప్పికొండ స్వామి. ఇక్కడ తవండ్రా, తవండేసా.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంత దీక్షా కంకణధారయే నమః. ఓం గణానాం త్వాం గణపతిం హవామహే కవీం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం ఆవృన్నోదిభిస్సీదసాదనం. బొట్టు పెట్టుకోండి బాబు, మీరు తీసుకోండి. ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమావన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర కృష్ణ వాసుదేవ ప్రద్యుమ్న రుద్ధ పురుషోత్తమ అధోక్ష నారసింహాచ్యుత నాథ హరయే శ్రీకృష్ణాయ నమః. విఘ్నేశ్వర పూజ చేయండి. ఓం సుముఖాయ హోం, ఏకదంతాయ హోం, కపిలాయ హోం, శూర్పకర్ణాయ హోం, లంబోదరాయ హోం, విఘ్నరాజాయ హోం, స్కందపూర్వజాయ హోం, సర్వసిద్ధి ప్రదాయ హోం, నారికేళం సమర్పయామి.
తన్నమ్మ తల్లికి తవండేసా.
నమస్కారం మిషర్.
ఒరే పరశురాముడు, ఇన్నాళ్ళు మన్ను తిన్న పాములా ఒక చోట పడుండేవాడి. ఇప్పటికైనా ఒక మంచి పని చేస్తున్నావు. కానీ కానీ
బాగున్నావా మాస్టరు?
ఏమోయ్ సీతమ్మా, ఇన్నాళ్లకు నీ కొడుకు పగటకలలు మానేసి ప్రయోజకుడవుతున్నాడు.
అంతా నీ ఆశీర్వచనం రమణయ్య మాస్టరు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఏమిట్రా గొడవ? కోతులు దించడం తప్ప వేరే పని లేదా?
కానివ్వండి కానివ్వండి.
ఒళ్ళు వంచి పని చేయడం చేతగాక తాతలు దాచిన పాతు తేరగా దొరుకుతుందనా గోతులు తవ్విస్తున్నావు?
ఇది గుయ్యి కాదు, నుయ్యి.
ఏమిటి నుయ్యి తవ్విస్తున్నావా? అమ్మా, నీ ముద్దుల కొడుకు ఉద్ధరిస్తున్నాడు. తాత ముత్తాతలు చేతగాని విధవలు, అందుకే తవ్వించలేకపోయారు. ఇతగాడు పుట్టుకొచ్చా అండి ఘనకార్యం చేయడానికి. ఇది తవ్వించడంలో నీ ఉద్దేశం నాకు తెలుసురా. చెరువు నుంచి నీళ్లు తెస్తే నీ పెళ్ళాం కందిపోతుందనేగా. ఏటలా కొరకొర చూస్తావు, శపించేద్దామనా? బ్రతుకు నిలకడలేని వాడికి మాట నిలకడ ఉండదురా. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, ఈ నూతిలో నీళ్లు పడవు, పురుగులు పడతాయిరా, పురుగులు పడతాయి.
దిక్కులు చూస్తారేమిటి? తవ్వండి.